పెళ్లి కుమార్తెను చక్కగా అలంకరిస్తారు. అలంకరించిన తరువాత పెళ్లికి చాలామంది పురుషులు వస్తారు, స్త్రీలు వస్తారు. అయితే ఈ పెళ్లి కుమార్తె మనసులో తనకు కాబోయే భర్త తప్ప ఇంకొకటి ధ్యాస ఉండదు, ఇంకొకరి ధ్యాస ఉండదు. సంఘంలో నువ్వు పెళ్లి కుమార్తెగా మారితే నీ పెళ్లి కుమారుడైన యేసు ప్రభులు వారు తప్ప ఇంకొక ఆలోచన నీకుండదు. ఏ దేని మీద నీకు ధ్యాస ఉండదు, ఏ విధమైన ఆలోచన నీకుండదు. నీ కాబోయే ఆ పెళ్లి కుమారుడైన యేసు ప్రభుల వారి మీదనే నీ దృష్టి అంతా కూడా ఉంటుంది. ఆయన గురించే. పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయిన తరువాత వెంటనే ఆమెనే ఆ పెళ్లి కుమారుడు అంటాడు, మా ఇంటికి నిన్ను తీసుకెళ్ళిపోతానని. దయచేసి వినాలి. పెళ్ళైన తరువాత ఆ పెళ్లి భార్య బంధువులందరికీ చెప్తుంది, ఆంటీ మా ఇంటి ఆయన, ఆంటీ మా భర్త, ఆంటీ మా పెనిమిటి. ఆమె తన భర్తని అందరికీ పరిచయం చేస్తుంది. ఆయన కూడా బంధువులకి చెప్తాడు, ఈవిడ నేను పెళ్లి చేసుకుంది. దయచేసి గమనించాల్సింది, పెళ్లి కొడుకు పెళ్లి కుమార్తెని పరిచయం చేస్తారు. పెళ్లి కుమార్తె పెళ్లి కుమారుని బంధువులందరికీ పరిచయాలు చేసుకుంటారు, ఫోటోలు కూడా తీసుకుంటారు, మనం చూస్తూ ఉంటాం. అయితే పెళ్ళైన కొన్ని గంటలకి పెళ్లి కుమార్తె పెళ్లి కుమారునితో బయలుదేరేస్తుంది. పెళ్లి కుమార్తె ఇంటి వారు ఏడుస్తారు, అమ్మ ఏడుస్తుంది, నాయన ఏడుస్తాడు, జాగ్రత్తమ్మా జాగ్రత్తనని. పెళ్ళైన క్షణం నుండి అమ్మాయి తన ఇంటి మీద మనసు మార్చుకొని భర్త మీదకి వెళ్ళిపోతుంది. చాలా సులభంగా తన మనసు మారిపోతుంది. ఇరవై ఐదు సంవత్సరాలు, ఇరవై రెండు సంవత్సరాలు అమ్మతో నాయనతో పాటు ఉన్న ఈ బిడ్డ పెళ్ళైతూనే క్షణంలో భర్త మీదకి మనసు వెళ్ళిపోతుంది. ఆమె అంటుంది, అమ్మ బాయ్, నాయన బాయ్, ఏడవద్దు మామ, ఏడవద్దు నాయన అంటే అల్లుడు అంటారు, భయపడద్దు అత్తగారు, భయపడద్దు మామగారు, నేను చూసుకుంటానంటాడు. ఆ మాటలు అత్తామామలకి గొప్ప ధైర్యం. భార్య అంటాది, అమ్మా వెళ్ళొస్తానమ్మా. ఏడుస్తారు. ఇరవై రెండు సంవత్సరాలు మా ఇంట్లో ఉంది బిడ్డ, ఈరోజు వెళ్ళిపోతుందని ఏడుస్తారు. ఈ లోకం నిన్ను బట్టి ఏడవచ్చు, అయితే నీవు పెళ్లి కుమారుడైన యేసు ప్రభుతో వెళ్ళేటప్పుడు ఒక ఆడబిడ్డ తన మనసు మార్చుకొని భర్తని పూర్తిగా నమ్మి వాడితో పాటు వెళ్ళిపోతుంది.
భర్త ఊరు తెలీదు, భర్త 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 బంధువులు తెలీదు, భర్త క్యారెక్టర్ తెలీదు. ఆ భర్తతో పాటు వెళ్ళిపోతుంది. దేవుని పిల్లలు మీరంతా పెళ్ళైన తరువాత మీకు తెలియని ఒక మనిషితో మీరు వెళ్ళిపోయారు. ఈరోజు వరకు ఆయనతోనే మీరు కాపురం ఉంటున్నారు. ఆయన చెప్పిన మాటలు నమ్మారు. ఆయన నన్ను పోషిస్తాడని నమ్మారు. ఆయన నన్ను మంచిగా చూసుకుంటాడని నమ్మారు. ఇరవై రెండు సంవత్సరాల సంబంధం క్షణంలో తెంచుకొని ఆయనతో పాటు వెళ్ళిపోయారు. ఈ భూమి మీద ఎవరినైనా పెళ్లి చేసుకొని మీరు దుఃఖపడచ్చు, విచారపడచ్చు. పరలోకంలో ఉన్న తండ్రిని వివాహం చేసుకున్న మీకు దుఃఖం లేదు. ఆయన అంటాడు, ప్రతి బాష్ప బిందువును నేను తుడిచివేస్తాను, మీ దుఃఖమునకు ప్రతిగా నేను పూదండను ఇస్తాను. ప్రభు చెప్పిన మాట. ఆ కృపగల దేవుడి పెళ్లి కుమారుడుగా వచ్చే రోజులు దగ్గర పడిపోయాయి, దగ్గర పడిపోయాయి. మీరు ఎక్కడున్నారంటే విడిది గదిలో ఉన్నారు. దేవుని పిల్లలు గమనించాల్సింది, విడిది గదిలో ఉన్న నీవు తెల్లవారి కొరకు ఎదురు చూడాలి. తెల్లవారితే వివాహం. బాగా గమనించాలి, తెల్లవారితే వివాహం. రాత్రి గడిచిపోవటానికి ఎంతో కాలం పట్టదు. రాత్రి నాలుగు జాములు ఉంటాయి, పగలు నాలుగు జాములు ఉంటాయి. ఆయన ఎప్పుడు వస్తాడంటే దొంగ వలె వస్తాడు అని పేతురు చెప్పారు. దొంగలు ఎప్పుడు వస్తారంటే ఆరు నుండి తొమ్మిది వరకు ఒక జాము, తొమ్మిది నుండి పన్నెండు వరకు ఒక జాము, తొమ్మిది నుండి మూడు వరకు సారీ పన్నెండు నుండి మూడు వరకు ఒక జాము. ఆ జాములో మూడు నుండి ఆరు వరకు ఒక జాము. మూడు నుండి ఆరు వరకు ఉన్న జామును గురించి మాట్లాడుతూ మత్తయి సువార్తలో అంటాడు, ఆయన నాలుగవ జామున కొండ దిగి అద్దరికి వెళుతున్న శిష్యుల దగ్గరికి సముద్రం మీద నడుస్తూ వెళుతున్నాడని. నాలుగవ జామున ఆయన కొండ దిగి అద్దరికి వెళుతున్న శిష్యుల దగ్గరికి సముద్రం మీద నడుస్తూ ఆయన వెళుతున్నాడని వాక్యం సెలవిస్తుంది. నాలుగవ జాము ఉదయము మూడు నుండి ఆరు వరకు. బాగా గమనించాలి, మూడు నుండి ఆరు వరకు. నన్ను ఎవరైనా ప్రార్థించమని అడిగితే వాళ్ళకి చెప్తాను, మూడు గంటలకు లేవండి, మూడు గంటలకి లేచి దేవుని స్తుతించండి. ఆ సమయము పెళ్లి కుమారుడు వచ్చే సమయం. దేవుడు కనికరించి ఆ గంటలో మీరు ప్రార్థన చేస్తే పెళ్లి కుమారుడు వచ్చి మిమ్మల్ని తీసుకెళ్ళిపోతాడు. ఆ మాట అర్థమైన వారు హల్లెలూయా చెప్దాం.
ప్రతిరోజు కూడా మూడు గంటల నుండి ఆరు గంటల వరకు ప్రభువా నీకు స్తోత్రం, నీకు స్తోత్రం, నీకు స్తోత్రం అని చదివే వాళ్ళు చదవండి, ఉద్యోగం చేసేవాళ్ళు చేయండి, కూలి పని చేసేవాళ్ళు చేసుకోండి, వ్యాపారాలు చేసేవాళ్ళు చేసుకోనండి. లేకపోతే ఇంకొకటి ఇంకొకటి చేసుకునేవాళ్ళు దయచేసి చేయండి, అవి మానుకోవద్దండి. అయితే వాటిలో మనం ఎప్పుడు మోసాలు చేసేవారుగా, అన్యాయాలు చేసేవారుగా ఉండకూడదు. దేవుని బిడ్డలు నిజాయితీగా మనం ఉండాలి. దేవుని పిల్లలు ఆ రీతిగా నిజాయితీ కలిగి మనము ప్రార్థన చేస్తూ ఉంటే ఆ నాలుగవ జామున ప్రభు వచ్చి మిమ్మల్ని తీసుకెళ్ళిపోతాడు. మీరు ప్రార్థించండి, మీ భర్తల చేత కూడా ప్రార్థింప చేయండి, మీ పిల్లల చేత కూడా ప్రార్థింప చేయండి. నాలుగవ జాము మూడు నుండి ఆరు వరకు ప్రభు దగ్గర మోకరించి దేవునికి స్తుతులు చెల్లించండి. ఏం ప్రార్థించాలి అని అడగద్దండి. ప్రభుని స్తుతించండి, ప్రభుని స్తుతించండి, ప్రభుని స్తుతించండి. స్తుతుల మీద ఆసీనుడై ఉన్న తండ్రి కొండ మీద నుండి దిగి అద్దరికి వెళుతున్న శిష్యుల దగ్గరికి వెళ్ళినట్లు ప్రార్థిస్తున్న నీ దగ్గరికి వచ్చి, కుమార్తె నాతో పాటు రమ్మని, కుమారుడా నాతో పాటు రమ్మని ప్రభు నిన్ను పిలుస్తాడు. నా మాటలు అర్థమైన బిడ్డలు ఒకసారి హల్లెలూయా చెప్దాం. యేసు ప్రభు రాకడ దగ్గర పడ్డది. దయచేసి అనాలోచనంగా బ్రతకద్దండి. మీరు విడిది గదిలేకొచ్చారు. మీ పరిశుద్ధతని మీరు కాపాడుకోండి, మీ భక్తిని మీరు కాపాడుకోండి, మీ కుటుంబాల్ని మీరు కాపాడుకోనండి. అనవసరంగా వ్యర్థమైనటువంటి విషయాలలోకి వెళ్ళొద్దండి. వ్యర్థమైన మాటలు మాట్లాడకండి. పనికిరాని సహవాసాలు చేయొద్దండి. సాధ్యమైనంత వరకు యేసు ప్రభుల వారిని ఎదుర్కోవటానికి సిద్ధపడండి. మీరు విడిది గదిలో ఉన్నారు. మీ సంఘమే విడిది గది, మీ సంఘమే విడిది గది. అందులో పెళ్లి కుమార్తె ఎవరంటే నాలుగు విషయాలు చెప్పాను, మీకు గుర్తున్నాయి. ఆ నాలుగు విషయాలు నీ జీవితంలో జరగాలి. నాలుగు విషయాలు నువ్వు జరిగితే డౌటే లేదు, నువ్వు పెళ్లి కుమారునితో పాటు పరలోకంలోకి వెళ్ళిపోతావు, డౌటే లేదు. సమరయ స్త్రీలాగా నీ పాపం కడగబడి ఉండాలి.
ఆచార సంబంధమైన భక్తిని వదిలిపెట్టి ఆత్మ సంబంధమైన భక్తి కలిగి జీవించాలి. నీ ప్రతి రహస్య పాపాన్ని విడిచిపెట్టాలి. నీలో ఉన్న చెడు రక్తం ప్రభువుకిచ్చి ఆయన దప్పిక తీర్చండి. ఆయనలో ఉన్న మంచి రక్తం నీకిస్తాడు. పవిత్రపరచబడండి. నీ రక్తం ఆయనకిచ్చి ఆయన రక్తాన్ని నీ తీ నీవు తీసుకో. నాలుగు కార్యాలు నువ్వు చేయగలిగితే ఆ విడిది గదిలో నీవే పెళ్లి కూతురువి, నీవే పెళ్లి కూతురువి. ఈ నాలుగు కార్యాల్లో ఏ ఒక్క కార్యం నువ్వు చేయకపోయినా విడిది గదిలో ఉంటావు, బంధువులాగా ఉంటావు, పెళ్లి కుమార్తెలాగా ఉండవు. ప్రభు వస్తాడు, వారికి మాత్రమే తెలుస్తుంది, బంధువులకి ఎవరికీ తెలియదు. ఈ రోజున ఆ కృపగల దేవుని పాదాల చెంత కూర్చున్న మీ అందరికీ నా మనవి, సమయం లేదు, సమయాన్ని వ్యర్థపరచకండి. దేవుడిచ్చిన చక్కటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోనండి. ఆ సంఘము ఈ సంఘము అనుకోకండి. ఆశీర్వాదాలు, పాటలు, కథలు, పిట్టకథలు ఆ వైపు చూడొద్దండి. వాక్యం వైపు చూడండి. వాక్యం ఏం బోధిస్తుందో ఆ ప్రకారంగా జీవించండి. యేసు వస్తున్నాడు. యేసు పెళ్లి కుమారుడుగా వస్తున్నాడు. నేను విడిది గదిలో ఉన్నాను. పెళ్లి కుమారుడు వచ్చి నన్ను తీసుకెళ్ళేది నాలుగవ జాము. ఆ జాములో నేను సిద్ధంగా ఉండాలి. కృపగల దేవుడు వచ్చినప్పుడు నేను మెలకువతో ఉండాలి, సిద్ధపడి ఉండాలి. నా ప్రభుతో పాటు నేను పెళ్లి కూతురుగా వెళ్ళిపోవాలి అని ప్రతి బిడ్డ మంచి ఆలోచన కలిగి మీరు జీవించాలి.